సీతారామ ప్రాజెక్ట్ పంప్ హౌస్ల ప్రారంభోత్సవానికి సర్వం సిద్ధమైంది. ఈ నెల 15న సీఎం రేవంత్ నీటిని ప్రారంభిస్తారు. అదే రోజు 2 లక్షల రుణమాఫీ ప్రకటన చేస్తారన్నారు మంత్రులు.
ఉమ్మడి ఖమ్మం జిల్లా రైతాంగానికి వరదాయిని సీతారామ ప్రాజెక్ట్ అన్నారు తెలంగాణ మంత్రులు. ప్రాజెక్టును ఈ నెల 15న సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించుకోబోతున్నామని తెలిపారు. సీతారామ ప్రాజెక్ట్ ట్రయల్ రన్ ను మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. సీతారామ ప్రాజెక్ట్ 3 పంప్ హౌస్లు ప్రారంభానికి సిద్ధంగా ఉన్నట్టు తెలిపారు. ఖమ్మం జిల్లా వైరాలో జరగనున్న భారీ బహిరంగ సభలో వీటిని ప్రారంభిస్తారని మంత్రులు తెలిపారు. అదే సభలో రైతుల 2 లక్షల రుణమాఫీ ప్రకటన చేస్తారన్నారు మంత్రి ఉత్తమ్. సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకి గత ప్రభుత్వ హయాంలో ఎలాంటి అనుమతులు లేవని, నీటి కేటాయింపులు కూడా లేవని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సెంట్రల్ వాటర్ కమిషన్ ని, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి సీతారామకు అన్ని రకాల అనుమతులు తీసుకున్నామని వెల్లడించారు.
ముఖ్యమంత్రి గారు ఆగస్టు 15వ తారీఖు ఈ పంపింగ్ స్టేషన్లు ఆన్ చేయడానికి రావడం జరుగుతుంది. మధ్యాహ్నం 2 గంటలకి వైరాలో ఈ గ్రౌండ్ లో 2 లక్షల రూపాయలు రుణమాఫీ తుది దశ కార్యక్రమం జరుగుతుంది.
కేసీఆర్ ప్రభుత్వం 8,000 కోట్ల రూపాయలు సీతారామ ప్రాజెక్టుకు ఖర్చు చేసి కనీసం పంపుల్ని కూడా ఏర్పాటు చేయలేదని, సీతారామ పరిధిలో ఒక్క ఎకరా కూడా నీరివ్వలేదని మంత్రులు విమర్శించారు. 2,400 కోట్లతో ప్రతిపాదించిన రాజీవ్ సాగర్, ఇందిరాసాగర్ ప్రాజెక్టుకే కేసీఆర్ ప్రభుత్వం రీడిజైన్ పేరుతో 8,000 కోట్లకు పెంచి దోచుకున్నారని మంత్రి పొంగులేటి ఆరోపించారు. రేవంత్ ప్రభుత్వం సీతారామ ప్రాజెక్టు పనుల్ని యుద్ధ ప్రాతిపదికన చేయించి పూర్తి చేయిస్తోందని, అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీరిచ్చేందుకు కృషి చేస్తోందన్నారు.
ప్రజల కష్టార్జితం ట్యాక్స్ రూపంలో కట్టిన ప్రాజెక్టులన్నింటినీ క్రమబద్ధం చేస్తూ తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు వచ్చే విధంగా, ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేయకుండా ఉండే విధంగా ఈ సీతారామ ప్రాజెక్టు రేపు ఆగస్టు 15వ తారీఖు ఓపెనింగ్.
ఖమ్మం జిల్లాకు గోదావరి జలాలను అందించాలన్న కల నెరవేరబోతోందన్నారు మరో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఇందిరాసాగర్ భూభాగం ఆంధ్రాలో కలవడం, రాజీవ్ సాగర్ అటవీ ప్రాంతం సమస్యల వల్ల సీతారామ ప్రాజెక్టుకు రూపకల్పన జరిగిందన్నారు. గత ప్రభుత్వంలో ప్రాజెక్టు పనులు నత్తనడకన సాగాయని, జూలూరుపాడు టన్నెల్ పనులు పూర్తయితే పాలేరు వరకు గోదావరి జలాలు చేరుతాయన్నారు.